మనల్ని శాపగ్రస్తులుగా ఉండాలని ఆశించట్లా, మనం ఏలికలమై ఉండాలనే కోరుకుంటున్నాడు. మనం తలగా ఉండాలనే కోరుకుంటున్నాడు కానీ తోకగా ఉండాలని కోరుకోవట్లా. కానీ కొన్నిసార్లు అవసరాన్ని బట్టి మనల్ని తోక ప్లేస్లోకి తీసుకొస్తున్నాడు. ఎందుకు? తగ్గింపును నేర్పటానికి, వినయాన్ని నేర్పటానికి, దీన మనసును నేర్పటానికి, సాత్వికాన్ని నేర్పటానికి, మృదుత్వాన్ని నేర్పటానికి అవసరాన్ని బట్టి కొంచెం ఆ స్థితికి తీసుకొస్తున్నాడు. అక్కడ నేను సెటరైట్ చేసి మళ్ళా తీసుకెళ్ళి మొదట్లోనే పెడతాడు ఆయన. ఎందుకని నీ విషయంలో ప్రత్యేకంగా కేర్ తీసుకుంటున్నాడంటే, విశ్వాసమును బట్టి నీవు ఆయన కొడుకువి, కూతురివి. అవసరాన్ని బట్టి కొన్నిసార్లు నీకు అగ్ని వంటి శ్రమలు అనుమతించబడుతున్నాయి, కానీ అవి నీకు పర్మనెంట్. అది అదే మాట పాటలో పెట్టుకున్నది. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టి పోడు, కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు.
దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టి పోడు. కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు. కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు.
నమ్మునేస్తమా
నమ్ము నేస్తమా,
ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం.
ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం.
నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు?
నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు?
నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
దేవుని గొప్ప నామానికి మహిమ కలుగును గాక. ఇది మీరు అందరూ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మూడు సంగతులు నేను మీకు చెప్పాను. నంబర్ వన్, ఆయన మనల్ని మహిమపరచాలని ఘనపరచాలని కోరుకుంటున్నాడు. ఒకటి దేవుడు, ఎందుకంటే ఆయన్ని ప్రేమించే మనం ఆయన మహిమను వెతికినట్లు ఆయన కూడా మనల్ని ప్రేమిస్తున్నాడు గనక మన మహిమను వెతుకుతున్నాడు, ఆయన మన ఘనతను వెతుకుతున్నాడు. ఇది మొదటి సంగతి. రెండవది, మనల్ని ఆశీర్వాదంగా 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 ఉంచాలని కోరుకుంటున్నాడు కానీ శాపగ్రస్తుల్లాగా మనం ఉండాలని ఆయన కోరుకోవటల్లా. అన్ని విషయములలో అబ్రహామును ఆశీర్వదించినట్టు మనల్ని కూడా అన్ని విషయములలో ఆశీర్వదించాలనే మనసారా కోరుకుంటున్నాడు కానీ దరిద్రులుగా ఉంచాలని అనుకోవటల్లా ఆయన. మరి ఎందుకన్నా మనకి పరిస్థితులు అంటే అవసరాన్ని బట్టి అనేది లేఖనంలో మీకు చూపించాను. మనలో కొన్ని ఎగస్ట్రాలు కట్ చేయాలి, అలాగే కొన్ని కొదువై ఉన్న వాటిని భర్తీ చేయాలి.
రెండో పాయింట్ ఏంటండి? మనలో ఎక్కువగా ఉన్న వాటిని కొన్నిటిని తగ్గించాలి, మనలో కొదువై ఉన్న వాటిని కొన్నిటిని లెవెల్ చేయాలి. ఎక్కువేంటి? అహం, స్వయం, గర్వం, మత్సరం, దరిద్ర లక్షణాలు కొన్ని ఉన్నాయి శరీరాన్ని బట్టి, వాటిని కట్ చేయాలి. కట్ చేయాలంటే అగచాట్లే ఉపయోగపడతాయి, అంతేనండి. గాయం చేయకుండా గాయం చేయకుండా లోపల ఉన్న వాటిని తీయటం కుదిరిద్దా? సర్జరీ చేయటం ఎట్లా కుదురుతుందండి? ఏదో ఒక విధంగా చిన్నదైనా సరే గాయం చేయాల్సిందే. అట్లాగా గాయపడకుండా మనలో ఉన్న దరిద్రపు లక్షణాలు పోవు. అందుకే కొన్ని గాయాలు, అలాగే కొన్ని కొదువుగా ఉన్న వాటిని పెంచడానికి మనకు అనుమతించేవి, అంతే తప్ప మనకు అవన్నీ పర్మనెంట్ కాదు తమ్ముడు. ఎంతమంది నమ్ముతున్నారు? మూడవది, మనల్ని ఏలికలుగానే ఉంచాలనుకున్నాడు కానీ దాసులుగా ఉంచాలనుకోలేదు. అయితే మనం ఏలికలమైన నాడు అహంకారం చూపకుండునట్లు, గర్వించకుండునట్లు, మదించకుండునట్లు ముందు దాసత్వాన్ని నేర్పి తర్వాత ఏలికల్ని చేస్తున్నాడు ఆయన. ముందు దేన్ని నేర్పుతున్నాడు? దాసత్వాన్ని, దాసుడి యొక్క స్థితిని నేర్పి ఆ తర్వాత ఏలికల్ని చేస్తున్నాడు. లేకపోతే ఇక ఎగ్దం తీసుకెళ్ళి ఏలికం చేశాడు అనుకో, వీడికి దాసత్వపు విలువలు అర్థం కావు. వీడు ఏలికై కూడా దీనుడై ఉండాలంటే ముందు దాసుడై మెలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయిపోయిందండి. మూడే మూడు ముఖ్యమైన విషయాలు. నంబర్ వన్, ఆయన మనల్ని యా ఆయన ఆశ అది. నంబర్ టూ, ఆశీర్వాదకరంగా ఉంచాలనేది. నంబర్ త్రీ, ఏలికలుగా.